అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం ఆఫీస్కి రెడీ అయ్యి హాల్లోకి వచ్చాడు రామ్. కిచెన్లో నుంచి ఒక డిష్ పట్టుకొచ్చి నిలబడింది వైషు. వైషు రామ్ కొత్తగా పెళ్ళైన జంట కాదు. వాళ్ళ పెళ్ళై రెండేళ్లయింది. ఇద్దరికీ వారం నుంచి కోల్డ్ వార్ జరుగుతుంది. వార్ అనే కంటే అలిగారు ఒకళ్ళ మీద ఒకళ్ళు అంటే బాగుంటుందేమో. రామ్ వైషులది అరేంజ్ మ్యారేజ్. పెళ్లి చూపులు కూడా చూడకుండా వైషు ఫోటో మాత్రమే చూసి పెళ్ళాంగా ఆ అమ్మాయే కావాలి, లేదంటే ఈ జన్మకి పెళ్ళే వద్దని కూర్చున్నాడు రామ్. వైషుకి ఆ విషయం తెలిసి సిగ్గుల మొగ్గలై గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. పెళ్లి కుదిరిన మరుక్షణం నుంచి వైషు చుట్టే రామ్ ప్రదక్షిణలు. రోజు ఇంటికి రావడం, ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకెళ్లడం, తీసుకెళ్లిన ప్రతిసారి వైషుకి ఖచ్చితంగా I love you చెప్పేవాడు. వైషుకి రామ్కి తన మీద ఉన్న ప్రేమ చూసి ఎప్పుడూ పెళ్ళవుతుందా అని ఎదురుచూసేది. కొంచెం దగ్గర కాగానే ముద్దులు హగ్గులు కూడా ఇచ్చేవాడు. మొదట్లో వైషు నిరాకరించినా అతను ఆమె ప్రేమదాసుడిగా దీనంగా బ్రతిమాలుతుంటే కాదనలేకపోయేది. వాళ్ళ నిరీక్షణకి ఫలితంగా పెళ్లి రోజు రానే వచ్చి పంచభూతాలు సాక్షిగా దంపతులైపోయారు. శోభన ముహూర్తానికి రెండు రోజులు ఉండడంతో వేరే వేరే గదుల్లో ఉంచారు. రామ్ అర్ధరాత్రి లేచి వైషు గదిలోకి వెళ్ళాడు. వైషు కూడా నిద్రపోకుండా ఏదో పడుకుని ఆలోచిస్తుంది. రామ్ని గమనించి కంగారుగా లేచి నిలబడి, ఏంటండి మీరొచ్చారు ఏంటి అంది. వైషు అలా అంటుండగానే రామ్ దగ్గరికి వచ్చి హత్తుకున్నాడు. వైషు కంగారుగా కొద్దిసేపు ఉండి చాలు వెళ్ళండి అంది. దూరం జరిగింది. అబ్బబ్బా, పెళ్లి కాకముందు ఇదే మాట, ఇప్పుడు ఇదే మాట. అప్పుడంటే నీ మీద పూర్తి హక్కులు లేవు కాబట్టి నీ మాటలు విన్నాను, ఇప్పుడు వినను అని మెడవంపులో ముద్దు పెట్టి నడుం చుట్టూ చేతులు బిగించాడు. ఆ ముద్దుకి ఏం మాట్లాడలేకపోయింది వైషు. తెలియకుండానే చేతులు చుట్టూ వేసింది. ఫస్ట్ నైట్కి ఇంకా టూ డేస్ ఉందే, నా వల్ల కాదు నీకు దూరం ఉండటం అని మొహం మీదకు వచ్చి ఆమె సుగంధాలను పీల్చి I love the smell అని గాఢంగా ముద్దాడాడు. వైషు పెదాల్లోని తీపిని జుర్రుకుంటూ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. వైషు కాసేపటికి అతన్ని తోసేసి, అబ్బబ్బా చాలండి, అత్తయ్య చూస్తే బాగోదు, వెళ్ళండి ప్లీజ్ అంది గోముగా. రామ్ నీరసంగా మొహం వేలాడేసుకుని వెళ్ళిపోయాడు. వైషు నవ్వుకుంటూ పడుకుంది. ఆ రెండు రోజులు ఇలా దొంగ ముద్దులతోనే గడిపేసి మొదటి రాత్రి పసిపాపలయ్యి ఆ రాత్రిని సుఖమయం చేసుకున్నారు. అంతా బాగానే ఉంది. కానీ రామ్తో వచ్చిన సమస్య ఏంటంటే వైషును వదిలి ఒకరోజు కూడా ఉండలేడు. రెండేళ్ల నుంచి వాళ్ళ అమ్మానాన్న దగ్గరికి కూడా పోలేదు మొగుడి మీద బెంగతో. వైషుకి బాబాయ్ కొడుకు పెళ్లి ఉండడంతో వెళ్లాల్సి వచ్చింది. వాళ్లకు ఆడపిల్ల లేకపోవడంతో ఆడపడుచు చేయాల్సిన పనులు, తంతుల కోసం వైషు వెళ్లాల్సి వచ్చింది. ఈసారి వెళ్ళకపోతే బాగోదని రామ్ కూడా అడ్డు చెప్పలేదు. రామ్కేమో ఇంపార్టెంట్ వర్క్ ఉంది ఆఫీస్లో. పెళ్ళైంది. ఆ నాలుగు రోజులు రామ్ నరకం చూశాడే అనే చెప్పాలి. ఎలాగో తట్టుకున్నాడు. పెళ్లి కొడుకు అక్కని అప్పుడే పంపనని బాంబు పేల్చాడు. రామ్ వెళ్దామంటే బాస్ ఈసారి పగబట్టేస్తాడు. అలా నాలుగు రోజులని వెళ్ళిన పెళ్ళ పది రోజులకి వచ్చేసరికి ఆ కోపం బాధ అంతా మౌనంగా చూపిస్తున్నాడు. వైషు ఎంత బుజ్జగించినా ఈ మానవుడు ఎక్కడ వింటాడు? అప్పటికి కూడా అతడి అన్ని వీక్నెస్ల మీద కొట్టినా ఉలకడు పలకడు.
టిఫిన్ తెచ్చి మొగుడిని లాగి కూర్చోబెట్టింది. రామ్ సైలెంట్గా తిని లేవబోయేసరికి ఒళ్ళో కూర్చుని ఏంట్రా నీ ప్రాబ్లం అంది. రామ్ మూతి తిప్పుకున్నాడు. నవ్వొచ్చింది వైషుకి. అబ్బా మా తమ్ముడు పంపలేదురా, ఇంకా ఎన్ని రోజులు కోపంగా ఉంటావు? నాకు దూరంగా ఇన్ని రోజులు ఎప్పుడూ లేవు అంది ముద్దుగా. ఆమె స్మైల్ అతన్ని వివసుణ్ణి చేస్తున్న రాయిలా కూర్చున్నాడు. విసుగు వచ్చిన వైషు పో ఆఫీస్కి పో అని తోసేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది. రామ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రామ్ వెళ్ళిన అరగంటకు తమ్ముడు ఫోన్ చేశాడు వైషుకి. అక్క బావ మాట్లాడుతున్నాడా? కోపం పోయిందా మీ ఆయనకి అన్నాడు. ఎదవ, మీ బావ నేను లేకుండా ఉండలేడురా, నేను వెళ్తానంటే విన్నావా? వ్రతమని యానాలని వెళ్ళనివ్వలేదు. వారం నుంచి మౌనవ్రతం పట్టాడు నా మొగుడు అంది తిడుతూ. అక్క కొత్త పెళ్లి కొడుకునే అలా తిట్టకూడదు అన్నాడు ఏడుపు మోహంతో. పోరా అని ఫోన్ కట్ చేసింది. సాయంత్రం రామ్ వచ్చేసరికి హాల్లో ఎక్కడ తన శ్రీమతి జాడ లేదు. మళ్ళీ వెళ్ళిందేమని భయం వేసింది. బెడ్రూంలోకి వెళ్ళేసరికి ఎదవరకు కట్టిన టవల్తో ఏ చీర కట్టుకోవాలో ఆలోచిస్తుంది. పదిహేను రోజుల తర్వాత అలా చూసేసరికి కోరికలు కట్టలు తెంచుకుని వెళ్ళి గట్టిగా హత్తుకున్నాడు. దెబ్బకి వైషు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి రామ్ చూసి నవ్వుతూ కళ్ళెగరేసింది. దాంతో మళ్ళీ కోపం వచ్చి వెళ్ళిపోయాడు రామ్. హాయ్ రామా అని తల కొట్టుకుని చీర కట్టుకుని కోపంగా బయటకు వచ్చి ఆ టవల్ సోఫాలో ఉన్న మొగుడి మొహాన్ని కొట్టింది. ఆ రాత్రికి వంట చేసి ఇద్దరూ భోజనాలు చేశారు. రామ్ వెళ్ళి అటు తిరిగి పడుకున్నాడు. వైషుకి ఏమో ఏడుపొచ్చేస్తుంది. తనంటే పడిచచ్చే మొగుడు అలా అంటీ ముట్టనట్టు ఉంటే పిచ్చెక్కేలా ఉంది తనకి. ఏదో ఐడియా తట్టినట్టు మొబైల్ తీసుకుని సైలెంట్లో పెట్టి, అమ్మా ఏంటి రేపు రావాలా ఇంటికి, దేనికి అంది గట్టిగా. నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్న రామ్ కళ్ళు తెరిచి ఒక చెవి అర్ధాంగి మీద వేశాడు. హో పెద్దమ్మ కూతురు పెళ్ళా? ఆ ఆయనకి ఈసారి కూడా కుదరదు, నేనొక్కదానే వస్తాను అంటున్న వైషు చేతిలో ఫోన్ లాక్కుని, అత్తయ్య వైషు ఎక్కడికి రాదు, నేనుండలేకపోతున్నా మీ అమ్మాయి లేకుండా అని అవతల నుంచి ఏ రెస్పాన్స్ లేకపోవడంతో మొబైల్ చూశాడు. అక్కడ ఏ కాల్ లేదు. దాంతో వైషు పన్నాగం అర్థమైంది. వైషు ఏమో పడి పడి నవ్వుతుంది. రాక్షసి, నన్నే బురిడి కొట్టిస్తావా అని మీదకు లాక్కున్నాడు. వైషు రామ్ చుట్టూ చేతులు వేసి కోపం పోయిందా శ్రీవారికి అంది ముద్దుగా. పోలేదు అన్నాడు మూతి తిప్పి. అయితే నేను పోతాలే అని లేవగానే దగ్గరికి లాక్కుని, ఎక్కడికి పోయేది, నువ్వు లేకుండా ఉండలేను అని తెలిసి నన్ను వదిలేసి పోవడానికి మనసెలా ఒప్పిందే, ఇంకెప్పుడు అన్నన్ని రోజులు పోకు అని ముద్దుల్లో ముంచెత్తాడు. వైషు కూడా బెంగగా హత్తుకుని ఇంకా మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి పోన్లే అంది. If you like this video, please like, share and subscribe. Don't forget to hit the bell icon. Thank you.